సోమ రేపు సోమవారము జిల్లేడు ఆకుతో ఈ విధంగా చేస్తే మీరు కోరిన కోరికలు చిటికలో నెరవేరుతాయి. మీకు ఎంత కోరిక ఉన్నా సరే ఆ కోరికను శివుడు తీరుస్తాడు. సోమవారం అంటే శివునికి చాలా ఇష్టమైన రోజు. సోమవారం రోజు మీరు శివునికి భక్తి శ్రద్ధలతో గనక పూజ చేసి జిల్లేడు ఆకులతో ఈ పరిహారం గనక చేస్తారంటే చాలండి, శివుడు మన మనస్సులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుస్తాడు. అంతేకాదు శివానుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుందండి. మీ ఈ గు మీరు తెల్ల జిల్లేడు పువ్వులతో కనుక శివుణ్ణి పూజించారంటే వారి ఈ సమస్య దోషాలను తొలగించబడతాయని చెప్తారు. ఈ పువ్వుతో శివుణ్ణి ఆరాధించేటప్పుడు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా చేసినటువంటి పాపాలన్నీ క్షమించబడతాయండి. తెల్ల జిల్లేడును శ్వేతార్కం అంటారండి. వృక్ష జాతిలో ఈ తెల్ల జిల్లేడు విశిష్టమైనది. ఇందులో విషం ఉంటుందని చెప్పి చాలామంది కూడా ఈ మొక్కలకు దూరంగా ఉంటూ ఉంటారు. ముఖ్యంగా జిల్లేడు పాలు కాళ్ళల్లో పడితే చూపు పోతుంది అని చెప్పి భయపడిపోతూ ఉంటారు కదండి. కానీ గమ్మత్ ఏంటంటే ఈ మొక్కలో ఉన్నటువంటి విషంతో ఆయుర్వేదంలో ఉన్నటువంటి దివ్యమైన ఔషధాలు తయారు చేస్తూ ఉంటారు. జిల్లేడులో రెండు రకాలు ఉంటాయండి. వంగ పువ్వు రంగులో పూలు పూసేటువంటి జిల్లేడు ఒకటి, తెల్ల పూల రంగు జిల్లేడు ఒకటండి. ఇవి హేరం గణపతికి ప్రతీకండి. ఈ తెల్ల జిల్లేడు పూలు మనకి దొరికితే మహాశివుని విఘ్నాధిపతుల దయా మన మీద ఉంటుందని చెప్పి అంటారు. తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తూ ఉంటాడు. ఈ వేరులు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేశుని పోలి ఉంటాయండి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రమైనవిగా భావించి తులసి మొక్కలాగా ఇంట్లో నాటుతూ ఉంటారు. ఈ మొక్క కనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయి, ఆలోచనలలో పరిపక్వత లభిస్తుందని, ఎవరైనా సరే హాని తలపెట్టిన దుష్ప్రభావం చూపబడకుండా వారి ప్రయోగాలను నశిస్తాయని చెప్పి ప్రతీతి. మీ ఇళ్లలో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది అపోహ మాత్రమేనండి. నిజానికి శ్వేతార్కం లేకపోతే తెల్ల జిల్లేడు మొక్క ఉంటే వారికి దరిద్రం అంటే ఏంటో తెలియదండి. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న స ఊళ్ళో పంటలు బాగా పండుతాయంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడులో సిరి సంపదలకు సంపదకు గుర్తు అండి. ఐశ్వర్యాలు తెల్ల జిల్లేడుతో పూజిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. దీనికి తెల్ల జిల్లేడుతో విప్ప నూనె కలిపి ఐదు దీపాలను కనుక వెలి వెలిగిస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. తెల్ల జిల్లేడు పువ్వులతో శివ పూజ, ఆకులతో సూర్య పూజ గనక చేసినట్లయితే విశేష ఫలితాలు అనేవి దక్కుతాయి. తెల్ల జిల్లేడు చెట్టు వేర్లను తీసుకొని వచ్చి ఇంట నాటడానికి ఆదివారం, గురువారాలు, చ పుష్యమి నక్షత్రం కూడా మంచిదండి. ఈ జిల్లేడు ఇంట ఉండడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వీధి బాధలు ఉండవు, ధనధాన్యాలు సమృద్ధి ఉంటుంది, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీ సర్వకార్యాలు జయప్రదమవుతాయండి. కానీ సోమవారము జిల్లేడు ఆకులతో ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు పగ నాలుగు రకాలుగా ఉంటుందండి. ఎవరిపైన అతి విశ్వాసం ఉండకూడదని చెప్పి ధర్మరాజుకు భీష్ముడు చెప్పినటువంటి ఒక మంచి కథను చెప్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కథ ద్వారా మనకి మనం మన జీవితంలో ఎలా ఉండాలనేది మనకు అర్థమవుతుందండి. అంపశయ్య పైన ఉన్నటువంటి భీష్ముడు తనని చూసేందుకు వచ్చినటువంటి ధర్మరాజుకు చాలా విషయాలు బోధిస్తాడండి. వాటిల్లో హద్దులు దాటి నీవు ఎవ్వరిని నమ్మకూడదు అనే విషయాన్ని ఒక కథ చెబుతుంది. లోకం నీతి ఎలా ఉంటుంది, మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పేటువంటి మహాభారతంలో అత్యంత శక్తివంతమైనటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తి భీష్ముడు. మానవ జీవితంలో అవసరమైనటువంటి ఎన్నో ధర్మాలను, నీతి సూత్రాలను కథల రూపంలో చెప్పాడు. లౌక్యం గురించి, రాజ్యపాలన గురించి చేసిన మీ కాలాన్ని మారిన విలువలను కోల్పోదు. రాజధర్మం, రాజనీతి, పాలన గురించి చేసినటువంటి హితబాధల్లో భాగంగా చెప్పినటువంటి కథ ఇప్పటి తరానికి కూడా ఉంటుంది, చెప్ ఉపయోగపడుతుందండి. పగ గురించి చెప్తూ భీష్మునికి ఈ విధంగా చెబుతాడు. ఓ ధర్మరాజ విను, పూర్వం బ్రహ్మదత్తుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక చిలుక మీద ఎంతో అభిమానం ఉండేది. కాలక్రమేణా మంచి స్నేహంగా మారింది. కొంతకాలానికి ఆ చిలుకకు కుమారుడు కలుగుతాడు. ఆ చిన్నారి చిలుకతో బ్రహ్మదత్తుడు కుమారుడు ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చిట్టు చిలుకలు ఆట ఆడుతున్న కుమారునికి ఎందుకో కోపం వచ్చి చంపేస్తాడు. అది చూసిన తల్లి చిలుక కోపాన్ని అణచుకోలేకపోతుంది. వెంటనే తన గోళ్లతో రాజకుమారుడి కళ్ళను పొడిచేస్తుంది. ఆ తరువాత నేరుగా రాజు దగ్గరకు వెళ్ళి, రాజా, నీ కుమారుడు నా కొడుకును చంపేసి తప్పు చేశాడు. అందుకు ప్రతిఫలంగా నేను అతన్ని గుడ్డివాణ్ణి చేశాను. ఇందులో నా తప్పేం లేదు. అయినా సరే ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను, సెలవు అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు చిలుకతో రాజు, నువ్వు అన్నది నిజమే, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు. రాజకుమారుడు నీ కొడుకుకు హాని పెట్టి తలపెట్టాడు కనుక తగిన ఫలితాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? జరిగింది ఏదో జరిగిపోయింది కదా, దయచేసి ఇక మీదట కూడా నువ్వు నాతోనే స్నేహంగా ఉండు అని చెప్పి అర్థిస్తాడు. స్పందించిన చిలుక, రాజా, నేను నీ కుమారుణ్ణి అంధుణ్ణి చేశాను కనుక నీలో నా మీద పగ ఏర్పడి తీరుతుంది. పగ నాలుగు రకాలుగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇతరుల భూమిని చేదిక్కించుకోవడం, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, ఆడవారి మధ్య మాటా మాటా పెరగడం, ఎదుటి వారి మనస్సు గాయపరచడం. అలాంటి ప్రతికూల భావాలు ఒక్కసారి కనుక మనలో మొదలైతే వాటికి అంతమనేది ఉండదు. అలాంటి విద్వేషకరమైనటువంటి వాతావరణంలో ఎవరిని నమ్మడానికి లేదు. నేను నీ కొడుకుకి హాని తలపెట్టాను కనుక నీలో నా మీద విద్వేషం మొదలయ్యే ఉంటుంది. అందుకని చెప్పి నీ తీయని మాటలను విని నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి చిలుక ఎగిరిపోతుంది. ఓ ధర్మరాజా, రాజనేవాడు ఆ చిలుకలాగా తన జాగ్రత్తలో తను ఉండాలి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. సుతిమెత్తంగా మాట్లాడుతూ ఉన్నట్లుగా కనిపించాలి, కానీ మనస్సు మాత్రం దుగుణంగా ఉండాలి. అందరినీ నమ్మినట్లే ఉండాలి, కానీ తన జాగ్రత్తలో తను ఉండాలి. ఎవరితోనూ హద్దులు దాటి చనువుగా మెలకూడదు. వ్యసనాలలో పడి విచక్షణను కోల్పోకూడదు. అలా అనుకున్న పనులన్నీ పూర్తయ్యే వరకు రహస్యాన్ని బయట పెట్టకూడదు. పూర్తిగా తీరని పూర్తిగా తీరని రుణము, ఆరని మంట, పగ ఈ మూడింటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి ఎప్పుడైనా సరే ప్రాణాంతకమే అని చెప్పి చెప్తాడు భీష్ముడు. ఇంకా వీడియోలోకి వెళ్ళామంటే మహాభారతంలో మీకు ఇష్టమైనటువంటి చెప్పినటువంటి ఈ భీష్ముడు కథ ద్వారా మన జీవితం ఎలా ఉండాలి అనేది మన తెలుస్తుందండి. ఇంకా వీడియోలోకి వస్తే ఎవరైతే సొంతంగా ఇల్లు, కారు, బండి కొనాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో అనుకుంటూనే ఉంటారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటారు, నచ్చిన కాలేజీలో స్వీట్స్ సీట్ కావాలనుకుంటారు, మంచి ఉద్యోగం లభించాలి, అంతా బాగుండాలి రేపు సో అనుకునేవారు సోమవారం జిల్లేడు ఆకును తీసుకువచ్చి ఇప్పుడు చెప్పిన విధంగా చేయండి. మీకు సోమవారం ఉదయం చక్కగా స్నానం చేసి దగ్గరలో ఉండేటువంటి తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ చెట్టుకు నమస్కారం చేసుకొని కొన్ని నీళ్లను ఆ చెట్టుకు పోయండి. చెట్టు మొదటిలో గంధం, కుంకుమ, అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆ చెట్టుకు మనసులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ చెట్టు నుంచి ఐదు పువ్వులు, ఒక జిల్లేడు ఆకును కోసుకోండి. పువ్వులు, ఆకులు తెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాటిలో ఉండేటువంటి పాలు మీ మీద పడిపోకుండా చూసుకోండి. ఇక ఆ ఆకులు పువ్వులు ఇంటికి తెచ్చుకొని ఆకును శుభ్రం చేసుకోవాలి. ఆ ఆకును అడ్డంగా శివుని పటం ముందు ఉంచాలి. ఇప్పుడు ఆ ఆకుపైన గంధంతో ఓం అని రాయాలి. రెండు వైపులా కూడా ఓం అని చెప్పి రాయాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఆ ఓంకారాల మధ్య ఒక ప్రమిదను పెట్టుకోవాలి. ఆ ప్రమిదలో మట్టి ప్రమిదైనా పర్వాలేదు, మామూలు ప్రమిదైనా పర్వాలేదండి. ఆ ప్రమిదలో ఆవినేతిని వేసి రెండు ఒత్తులను వేయాలి. రెండు ఒత్తులు విడివిడిగా వేయాలి. ఒక దీపం వెలిగించుకోవాలి. డైరెక్ట్గా అనేది అగ్నిపుల్లతో కాకుండా ఏకహారతితో దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించినాక ఆ ప్రమిదకు మూడు చోట్ల పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. కొన్ని అక్షింతలు కూడా వేసుకోవాలి. మనం జిల్లేడు చెట్టు నుంచి తెచ్చుకున్నటువంటి పువ్వులు ఉంటాయి కదా, వాటిని చక్కగా ప్రమిద చుట్టూతో అలంకరించుకోండి. ధూపం చూపించుకోండి. పండ్లను నైవేద్యంగా సమర్పించుకొని హారతులు ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ కోరికను శివయ్యకు చెప్పుకోండి. ఈ విధంగా సోమవారం జిల్లేడు ఆకు పైన ఓం అని రాసి దీపాన్ని కనుక పెడితే మనస్సులోని కోరిక శివయ్య ఖచ్చితంగా తీరుస్తాడు. జిల్లేడు ఆకు పైన దీపం పెట్టుకుంటా ముందు గణపతిని జిల్లేడు పువ్వులతో పూజించండి. ఆ తర్వాత శివుని పూజించాలి. ఈ విధంగా కనుక చేస్తే శివగణాదుల అనుగ్రహం అనేది మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. జిల్లేడు ఆకులు పూలు మీ జీవితాన్ని మారుస్తాయి. ఇంక మరుసటి రోజు ఆ ఆకును తీసి పారే నీటిలో వేయండి. మరి ఎక్కడా పడేయొద్దు, పారే నీటిలోనే వేయాలండి. ఎందుకంటే ఆ ఆకు పైన ఓంకారం రాసాం, అలానే ఆ ఆకు పైన దీపం కూడా పెట్టాం కాబట్టి ఆ ఆకును పారే నీటిలోనే వేయాలి. ఈ ఆకును నోటిలో నీటిలో వేసి దీపం పెట్ దండం పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చి మళ్ళీ దీపం పెట్టుకోండి. స్నానం చేసిన తర్వాతనే ఆ ఆకును తీయాలండి. ఆకును నీటిలో పడవేసిన తర్వాత దీపం పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇంటిలో ఉన్న ఆకు నుంచి దీపం పెట్టకూడదు. ఇలా ఆ జిల్లేడు ఆకు పైన సోమవారం దీపాన్ని కనుక పెడితే కొద్ది క్షణాల్లో లేదా కొద్ది రోజుల్లోనే మీ కోరికలు నెరవేరుతాయి. వరుసగా ఐదు లేదా ఏడు సోమవారాలు ఇలా జిల్లేడు ఆకు మీద ఓంకారం వేసి దీపాన్ని పెట్టండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. అలా అయితే మొదటిసారిగా మీరు కనుక జిల్లేడు ఆకు మీద దీపం వెలిగించినప్పుడు ఏం కోరుకున్నారో తర్వాత కూడా అదే కోరికను కోరుకోవాలండి. రకానికి ఒక కోరిక కోరితే ఫలితం అనేది దక్కదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా సోమవారం జిల్లేడు ఆకుతో ఈ పరిహారం చేసి మీ కోరిక నెరవేర్చుకుంటే ఆనందంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.